హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం తెలుగు తల్లిలో ఉన్న సాధనా పత్రం 14కు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ చిత్రం ఇచ్చారు. ఈ చిత్రాన్ని చూసి మనం ఇక్కడ కొన్ని పదాలు, వాక్యాలు రాయాలి. పదాలు చూడండి: పిల్లలు, బంతి, బాలుడు, ఆట, నలుగురు, ఆడడం, పరుగు, కొట్టడం. వాక్యాలు చూడండి. ఈ చిత్రంలో నలుగురు పిల్లలు ఉన్నారు. పిల్లలు బంతితో బంతి ఆట ఆడుతున్నారు. సాధనాపత్రం 15 సృజనాత్మకత. మీకు నచ్చిన పువ్వు బొమ్మ గీసి రంగు వేయండి. తర్వాత చూడండి ఆ సెక్షన్. కింది గేయాన్ని పొడిగించండి. ఆవు ఆవు ఏమంటావ్, అంబా అంబా అని నేనంట. పిల్లి పిల్లి ఏమంటావ్, మ్యావ్ మ్యావ్ అని నేనంట. కుక్క కుక్క ఏమంటావ్, భౌ భౌ అని నేనంట. కాకి కాకి ఏమంటావ్, కావ్ కావ్ అని నేనంట. కప్ప కప్ప ఏమంటావ్, బెక్ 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 అని నేనంట. కోడి కోడి ఏమంటావ్, కొక్కరొక్కో అని నేనంట.